అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు అలగొట్టాలని, కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మళ్లీ ఒక పొలిటికల్ డిస్కషన్ స్టార్ట్ అయింది. ఈసారి అది లీడర్ల మధ్య జరుగుతున్న మాటల యుద్ధం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కొన్ని కామెంట్స్ పై Congress senior leader M L A Komatireddy Rajagopal Reddy చాలా సీరియస్గా స్పందించారు. ఇది ఒకరికొకరు ట్విట్టర్లో పోస్ట్ చేసుకున్న ట్విట్టర్ వార్లా ఉంది. కొద్ది రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ జర్నలిజం చదవని వాళ్లు కూడా జర్నలిస్టుగా ఫేమ్ తెచ్చుకుంటున్నారని అన్నారు. అంతేకాదు, ఇలా జర్నలిజాన్ని ఒక ముసుగుగా ధరించి కొందరు అసహ్యకరంగా ప్రవర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తోందని కూడా విమర్శించారు.
అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు అలగొట్టాలని, కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి.
ఈ కామెంట్స్ పై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చాలా అన్హ్యాపీగా ఉన్నారు. ఆయన ట్విట్టర్ ద్వారా రెస్పాండ్ అవుతూ సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియా జర్నలిస్టులను గౌరవించాల్సిందే తప్ప అవమానించడం సరికాదని అన్నారు. తెలంగాణ సమాజ ఆకాంక్షల కోసం సోషల్ మీడియా మొదటి నుంచి తన శక్తి మేరకు సర్వీస్ చేస్తుంది. కమిట్మెంట్తో పనిచేసే జర్నలిస్టులకు నా పూర్తి సపోర్ట్ ఉంటుందని ఆయన ట్వీట్ చేశారు. ఇక్కడితో ఆగకుండా కోమటిరెడ్డి ఇంకా కొన్ని స్ట్రాంగ్ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియా జర్నలిస్టులు వేరుగా కూర్చోబెట్టాలని చెప్పడము, మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్లతో వారిని ఎగతాళి చేయించడము, ఇది విభజించి పాలించాలనే కుట్రలో భాగమే అని అన్నారు. అంటే ఆయన ఈ కామెంట్స్ ని చాలా సీరియస్ కాన్స్పిరసీ యాంగిల్లో చూస్తున్నారు. రీసెంట్ గా సీఎం రేవంత్ రెడ్డి చాలా విషయాలపై ఓపెన్ గా విమర్శలు చేస్తున్నారు. సోషల్ మీడియా, ప్రింట్ మీడియా జర్నలిస్టులపై ఆయన చేసిన కామెంట్లు ఇప్పుడు ఒక కొత్త దుమారాన్ని లేపాయి. వాటిపై పార్టీ లీడర్ల నుంచే ఇలాంటి రెస్పాన్స్ రావటం కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలిగించే అంశంగా మారింది. ఒక పక్క పత్రికా స్వేచ్ఛపై చర్చలు జరుగుతున్న టైంలో సోషల్ మీడియా జర్నలిస్టుల రోల్ గురించి ఇలాంటి కామెంట్స్ రావటం ప్రజల మధ్య కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజలకు నిజం చెప్పే జర్నలిస్టుల మధ్య ఒక గ్యాప్ సృష్టించే ప్రయత్నం జరుగుతోందని అంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు టాప్ లీడర్లు ఇలా ఒకరిపై ఒకరు పరోక్షంగా కామెంట్స్ చేసుకోవటం పార్టీ అంతర్గత రాజకీయాల్లో ఒక పెద్ద ప్రాబ్లంగా మారే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒకే పార్టీకి చెందిన సీఎం, ఎమ్మెల్యే మధ్య ఇలాంటి పొలిటికల్ ఫైట్ జరగటం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. ఇకపోతే ఈ కామెంట్స్ పై పార్టీ హైకమాండ్ ఎలా రెస్పాండ్ అవుతుందన్న దానిపైనే ఇప్పుడు అందరి ఫోకస్ ఉంది. సోషల్ మీడియా జర్నలిస్టులపై చేసిన అవమానకరమైన కామెంట్లపై మీడియా నుంచి కూడా వ్యతిరేకత పెరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో రేవంత్, కోమటిరెడ్డి మధ్య ఈ మాటల సంగ్రామం ఎలా టర్న్ తీసుకుంటుందో చూడాలి.